बोलो राजाधि रामचंद्र भगवान की जय। पवन सूत हनुमान की जय। उमापति महादेव की जय। बोलो रे भाई सब संतन की जय। सद्गुरुदेव विठ्ठल महाराज की जय। भारत माता की जय। गंगा माता की जय। गो माता की जय। తులసి మాతా की జై. జై జై రామ్ కృష్ణ హరి. ఈరోజు పరమ పూజ్యులు అటల్ బిహారీ వాజ్పేయి జన్మదిన ఉ- ఉన్నది. ఆ- వారి త- వారికి నేను నా హృదయం నుంచి భావపుష్పాంజలి అర్పిస్తున్నా. వారి మీద ఒక పాట రాసిన నేను, ఆ పాట ఈరోజు పాడుతున్నా. అందరూ శ్రద్ధగా సావధానంగా విని ఆశీర్వదించండి. ఆ, అటల్ జీ అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. హిందూ ధర్మ గౌరవాన్ని, హిందూ ధర్మ గౌరవాన్ని ఇనుమడించే ఆదర్శం. హిందూ ధర్మ గౌరవాన్ని ఇనుమడించే ఆదర్శం. అటల్ జీ అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. కృష్ణదేవి కృష్ణులకు, కృష్ణదేవి కృష్ణులకు గ్వాలియరు గ్రామమందు, కృష్ణదేవి కృష్ణులకు గ్వాలియరు గ్రామమందు ఒక తేజం జన్మించి ఇంటిల్లిని మురిపించెను. ఒక తేజం జన్మించి ఇంటిల్లిని మురిపించెను. దేశాన్ని దేశాన్ని మెప్పించి ఘనకీర్తిని గడియించిన, దేశాన్ని మెప్పించి ఘనకీర్తిని గడియించిన త్యాగశీలి త్యాగశీలి ప్రేమమూర్తి భారతరత్న అయినారు. త్యాగశీలి ప్రేమమూర్తి భారతరత్న అయినారు. అటల్ జీ అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. హిందూ ధర్మ గౌరవాన్ని, హిందూ ధర్మ గౌరవాన్ని ఇనుమడించే ఆదర్శం, హిందూ ధర్మ గౌరవాన్ని ఇనుమడించే ఆదర్శం అటల్ జీ అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. కాశ్మీరం కల్లోలం కాకూడదన్నారు, కాశ్మీరం కల్లోలం కాకూడదన్నారు. భావి పౌరులందరి బాధ్యత ఇది అన్నారు. కాశ్మీరం కల్లోలం కాకూడదన్నారు, భావి పౌరులందరి బాధ్యత ఇది అన్నారు. విశ్వగురు స్థానానికి దారి ఇదే అన్నారు, విశ్వగురు స్థానానికి దారి ఇదే అన్నారు. అఖండ భారతము అవనికి మేలన్నారు. అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం, అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. హిందూ ధర్మ గౌరవాన్ని ఇనుమడించే ఆదర్శం, హిందూ ధర్మ గౌరవ ఇనుమడించే ఆదర్శం అటల్ జీ అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. కులం మతం కుమ్ములాట కుడవకూడదన్నారు, కులం మతం కుమ్ములాట కుడవకూడదన్నారు. విభజించి పాలించుట విడనాడమన్నారు, విభజించి పాలించుట విడనాడమన్నారు. దేశభక్తి దైవభక్తి ఒక్కటే అన్నారు, దేశభక్తి దైవభక్తి ఒక్కటే అన్నారు. అజాత శత్రువు అజాత శత్రువు కర్మయోగి అయినారు. అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం, అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. రాముని కోవెలకు రణము కూడదన్నారు, రాముని కోవెలకు రణము కూడదన్నారు. ధర్మమందు నిష్ట ఉంటే అది సాధ్యమన్నారు, ధర్మమందు నిష్ట ఉంటే అది సాధ్యమన్నారు.
అంతరాత్మ బోధను అందరికీ చాటినారు. అంతరాత్మ బోధను అందరికీ చాటినారు. అంతరాత్మ బోధను అందరికీ చాటినారు. పార్లమెంటు కర్తయని ప్రజల ముందు పెట్టినారు. అటల్ జీ అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. అటల్ జీ ఆచరణం అందరికీ ఆమోదం. కార్గిలు యుద్ధము కాకూడదన్నారు. కార్గిలు యుద్ధము కాకూడదన్నారు. ఆకతాయిలను వదలకూడదన్నారు. ఆకతాయిలను వదలకూడదన్నారు. పోఖ్రాన్ అనుపరీక్ష మన విజయము అన్నారు. పోఖ్రాన్ అనుపరీక్ష మన విజయము అన్నారు. అందరికీ ఆసరా అది కూర్చునన్నారు. అందరికీ ఆసరా అది కూర్చునన్నారు. అటల్ జీ అటల్ జీ ఆచరణ అందరికీ ఆమోదం. అటల్ జీ ఆచరణ అందరికీ ఆమోదం. అటల్ జీ ఆచరణ అందరికీ ఆమోదం. బోలో గోపాలకృష్ణ భగవాన్ కీ జై. ఈ భజనను నేను అటల్జీ వారి యొక్క దీనికి రాసిన నేను. అయితే అప్పుడు వారి అనంతరమే రాయబడ్డది ఈ భజన. నేను వారికి భావపుష్పాంజలి అర్పిద్దామని అప్పుడు రాసిన నేను. అయితే ఈరోజు వారి జన్మదినం సందర్భంగా మీకు అందరికీ నేను పాడి వినిపించిన. అయితే ఒక విషయం మనం ఇక్కడ ఏంది అని అంటే, మనం బాగా ఉంచుకో గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు అటల్జీ చెప్పిన సూత్రాలు బాగున్నాయి. ఆయన ఆచరణను అందరూ కంప్లీట్గా దాన్ని మనము తెలుసుకొని మన జీర్ణం చేసుకొని ఆచరిస్తే మాత్రం తప్పకుండా భారతదేశం విశ్వ విశ్వగురు అయింది, గోమాత రక్షించబడింది, భారతమాత రక్షించబడింది. ఈ మనకు అంటే చాలా విషయాలలో మనము ముందుకు వెళ్ళిపోగలుగుతాం. ఇది ఉపన్యాసం కాదు, మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఈరోజు మన పరమ పూజ్యులు అటల్ బిహారీ వాజ్పేయి గారి జన్మదినం సందర్భంగా వారికి నా హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. హరి ఓం తత్సత్ జై జై రామకృష్ణ హరి. ఈ పాటలు నేనే రాసిన, భజగోవిందం అనే పుస్తకంలో గురుబోధలు అనే ఒక పాట పెట్టి రాసిన, మీకు కావాలంటే ఉచితంగా పంపిస్తా. హరి ఓం తత్సత్ జై జై రామకృష్ణ హరి జై జై.